Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో అయితే మా టెరెస్ గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాం రండి. మా ఆవిడ అజయ్ ఇక్కడ చూడండి, మా ఆవిడైతే పూల చెట్లు మళ్ళీ నాటుతుంది టెరెస్ గార్డెన్లో. ఇక్కడ తిరుగా
ఊరికే ఉండకి నీకు
చెప్ ఇక్కడ చూడండి, పువ్వు అయితే ఎంత బాగా పూసిందో, మా ఆవిడలాగే ఉంది ఇది పువ్వు.
ಇದೊಂದು ಅಪ್ಪ ನನಗೂ ತೋರಿಸು. ಹಲೋ
ఇంకా మా బుజ్జి పాప అయితే ఎలా ఉందో చూడండి. ఈ గుండుగాడు చూడండి నీళ్ళు పోసేయడానికి వెళుతున్నాడు. యాక్చువల్లీ రెండు రోజులైంది పైకి రాక టెరెస్ గార్డెన్ పైకి. అలాగే పాపం చెట్లు ఉత్తరా వాడినట్లయింది.
ತಗಬ ಕೊಡಿಲ್ಯಾ
ఇంకా మా ఆవిడైతే రోజు బట్టలు ఉతికి పైన మేడ పైన ఆరేసేటప్పుడు వచ్చి వీటికి నీళ్ళు పోసి దాన్ని మాట్లాడేసుకొని వెళ్తుంది. యాక్చువల్లీ నాకన్నా మా ఆవిడకే భారీ ఫ్రెండ్స్ ఇవి. చూడండి, నీళ్ళు వస్తుంటే నవ్వుతా ఉండే చెట్లు, మా ఆవిడ కూడా నవ్వుతుంది. అబ్బో. ఇంకా ఇక్కడైతే వంకాయలు ఆల్రెడీ వంకాయలు స్టార్ట్ అయిపోయిండాయి చూడండి, సన్న సన్న వంకాయలు ఎలా ఉన్నాయని. యాక్చువల్లీ వంకాయ చెట్లు బాగా వస్తాయండి. మీకు చూపిస్తాను చూడండి. ఇవి బియ్యం చెంచులు ఉంటాయి కదా, ఆ చెంచులనే యూజ్ చేసినాం ఇక్కడ పాటలుగా. ఎందుకంటే అన్ని పాటలే కావాలంటే కాదు కదా. చూడండి, చెంచుల్లో పెట్టినా కూడా ఎంత బాగా వచ్చినావో.
ಅಪ್ಪ ನನ್ನ ನೋಡ್ರಿ ಇವರು.
ఇంకా మా పాప అయితే నీళ్ళు పోస్తుంది. అబ్బో బాగానే పోస్తున్నా. ఇక్కడ చూడండి, ఒక గుడువ యాక్చువల్లీ పాడైపోతుందని పారేద్దాం అనుకుంటుంది, కాకపోతే ఇలా మన్నేసి దాన్నే ఒక పాట మాదిరిగా చేసుకున్నాము. దాంట్లో కూడా పువ్వు ఎలా పూస్తున్నాయి చూడండి.
ಹಾಕದ್ಲಿ
ఇంక ఇక్కడైతే మా ఆవిడ మన్ను తీసుకొని అన్ని పాటలకి వేస్తుంది. ఇక్కడ మన్ను అయితే తెచ్చి పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు చూడండి మా ఆవిడ మన్ను ఎలా కొడుతుందని. ఏం మన్ను మంచి ఇది? మంచి
ఎర్రమన్ను.
ఎర్ర మన్ను. మా ఆవిడకి బాగా తెలుసండి మన్ను గురించి. ఎలా కొడతాను చూడండి. ఇంకా ఇందులో అయితే పుదీనా పెట్టాం. పుదీనా అయితే బా మస్తుగా వస్తాను చూడండి, ఎంత బాగుందో. యాక్చువల్లీ సండే నాన్ వెజ్కి అయితే మంచి కాంబినేషన్ పుదీనా. ఇప్పుడు మా ఆవిడ అన్నిటి పాటలకి కొంచెం కొంచెం మన్నేస్తుంది. యాక్చువల్లీ రెండు రోజులైంది పైకి రాక, పాపం వాడబట్టినట్లుండాయి, నీళ్ళు వేయలేదు.
ఇంకా ఇంతలో అయితే పుదీనా, మళ్ళీ వంకాయ చెట్లు, జతకి పూల చెట్లు కూడా పెట్టాము. అంటే పాటలు కొద్దిగానే ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకే దాంట్లో పెట్టేసేయమన్నమాట.
ಅಪ್ಪ ನೀರು ಹಾಕ್ತದಲ್ಲ.
ఇంకా వీళ్ళు అల్లరంతూ చూడండి, మా వాడు ఏం మాట్లాడుతున్నాడు.
ಸ್ವಲ್ಪ ನಾನು ಒಂದ್ಸಲ ಮಾಡ್ತೀನಿ.